అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నా. మీ సన్నిధి, మీ సహాయం మాకు తోడుగా ఉంచండి, మీ కాపుదల ఉంచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నాయన వాక్యం ద్వారా మాతో మాట్లాడమని వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్. ఆదికాండము 49వ అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. 49వ అధ్యాయంలో మొదటి వచనం, యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లా నేను, మీరు కూడిరండి, అంచె దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను. మొదటి వచనంలో యాకోబు తన కుమారులను పిలుస్తున్నట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నామండి. అయితే ఈ అధ్యాయంలో మొదటి వచనంలో యాకోబు ఒక ప్రవక్తలా మాట్లాడుచున్నట్లు మనం చూడవచ్చు. ఆయన ఒక తండ్రిగా, ఒక ప్రవక్తగా తన కుమారులతో మాట్లాడటానికి వారిని పిలిచినట్లుగా మనము ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. అంతేకాదండి, మరి భవిష్యత్తులో దేవుని యొక్క దీవెనలు, ఆయన యొక్క వాక్కులను మరి వారు ఆలకించటానికి, మరి వినటానికి రమ్మని పిలిచినట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. దేవుని మనుషులు మరి దైవావేశం వల్ల పలికే దీవెనలు లేదంటే శాపాలు కానివ్వండి, నిజానికి మరి భవిష్యత్తులో నెరవేరబోయే విషయాల గురించి యాకోబు తన కుమారులకి మరి చెప్పటం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆదికాండం 9వ అధ్యాయంలో కూడా 9, 25, 26, 27 వచనాల్లో కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసానుదాసుడగునని శాపవచనము పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగే ఆదికాండము 27వ అధ్యాయములో మనం చూస్తే ఏశావు తన జ్యేష్ఠ కుమారుడును, యాకోబు యొక్క జ్యేష్ఠ కుమారుడు మరి ఎట్లాగా దీవెనలు పోగొట్టుకున్నాడో అక్కడ కూడా మనము వాక్య భాగంలో చూస్తాము. ఇస్సాకు మరి తన పెద్ద కుమారుని దీవించాలనుకున్నప్పుడు తన పెద్ద కుమారుడు ఎలాగ ఆ దీవెనలు పోగొట్టుకున్నాడో కూడా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అలాగూ భవిష్యత్తులో జరగబోయే విషయాలని తన కుమారులకు చెప్పాలని ఒక ప్రవక్తలాగా మరి యాకోబు ఇక్కడ తన కుమారులతో మాట్లాడుచున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. 2వ వచనం 3వ వచనంలో యాకోబు కుమారులారా కూడి వచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన ఇశ్రాయేలు మాట వినుడి. చూడండి, యాకోబు తన కుమారులను మీరు కూడి వచ్చి ఆలకించండి అని తన కుమారులతో ఇశ్రాయేలు మాట్లాడుచున్నట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. రూబేను, నీవు నా పెద్ద కుమారుడువు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును, ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. పెద్ద కుమారుడైన రూబేనుతో మరి తన తండ్రి మాట్లాడుచున్న మాటలు ఇక్కడ మనము చూస్తున్నాం. ఎందుకంటే తన శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమైన రూబేనుతో మాట్లాడుతూ, చూడు రూబేను, ఈ తరువాతి కాలంలో రూబేను గోత్రం వారు మరి నాయకత్వానికి కానీ ఉన్నత పదవికి కానీ మరి వారు ప్రసిద్ధికి ఎక్కినట్లుగా ఎక్కడ మనము చూడం. బైబిల్లో ఎక్కడ కనిపించిన ఏ న్యాయాధిపతి కానివ్వండి, ఏ ప్రవక్త కానివ్వండి, మరి పేరు గల ఏ నాయకుడు కూడా రూబేను గోత్రం నుంచి రాలేదని మనము గమనించగలం. ఎందుకంటే రూబేను ఎలాంటి వాడో ఇక్కడ 4వ వచనములో యాకోబు తెలియపరుస్తున్నాడు. నీళ్ల వలె చంచలుడివై నీవు అతిశయము పొందవు, నీ తండ్రి మంచం మీదకి ఎక్కితివి, దానిని అపవిత్రం చేసితివి, అతడు నా మంచం మీదకి ఎక్కెను. చూడండి, రూబేను చేసిన ఆ చెడ్డ పని వల్ల అతని మనసు చంచలమైనదని ఇక్కడ చెప్తున్నాడు. రూబేను యాకోబు యొక్క ప్రథమ ఫలమైనప్పటికీ, మరి యాకోబు యొక్క శక్తి బలమైనప్పటికీ కూడా అతని యొక్క మరి చేసిన పనులు అతన్ని ఏ రీతిగా చేస్తాయో భవిష్యత్తులో కూడా అతనికి ఏది ఉండదు, పేరుగాంచవు అని చెప్తున్నట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. 5, 6 వచనాల్లో మనం చూస్తే, సిమియోను లేవి అని వారు సహోదరులు, వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు. చూడండి, ఇక్కడ సిమియోను లేవి అనేవారు వారు అన్నదమ్ములైనప్పటికీ కూడా వారు ఎలాంటి వారంటే వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎందువలన అని మనం చూసినట్లయితే ఆదికాండం 34వ అధ్యాయంలో అక్కడ మరి వీరి యొక్క సహోదరి అయిన దీనాను మరి అక్కడ మరి సహోదరి అయిన దీనాను మరి చెరిచినట్లుగా మనం చూస్తాము. ఆ ఊరు మీద పడినప్పుడు ఆమె చెరిసినప్పుడు ఆ యొక్క మరి ఆమోరి యొక్క కుమారుడైన షేకెమును ఆయన తన ఇంటి వారిని అందరినీ కూడా కత్తి చేత చంపినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తాం. అలాగ చంపి ఎంతో నష్టాన్ని వారు తీసుకుని వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా తన చెల్లిని తీసుకుని వచ్చి రావటమే కాకుండా వారి ఆస్తిని, గాడిదలను, మరి పశువులను వాటన్నిటినీ కూడా పొలంలోనిది కానీ ఇంట్లోనిది కానీ ఊర్లోనిది కానీ తీసుకుని తెచ్చుకున్నట్లుగా దోచుకున్నట్లుగా వారు అక్కడ మనకు కనబడుతూ ఉంటారు. ఇంకంతేకాకుండా వారి ధనం యావత్తు తీసుకుని వారి పిల్లలందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలోనంతయు కూడా దోచుకున్నారని అక్కడ రాయబడటం మనం చూస్తాం. అందును బట్టి మరి సిమియోను లేవీలను వారిని మరి ఏమని దీవిస్తూ ఉన్నారో ఇక్కడ మనము చూడవచ్చు. 6వ వచనం 7వ వచనంలో, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంగముతో కలుసుకునవద్దు. వారు కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాళ్ళు నరములను తెగగొట్టిరి. 7వ వచనం, వారి కోపం వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలులో వారిని చెదరగొట్టెదను. చూడండి, సిమియోను వాళ్ళ సంతతి కాలంలో కూడా కొంతవరకు యూదా ప్రాంతంలో చెదిరిపోయిన వారుగా కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇశ్రాయేలీల్లో వారిని చెదరగొట్టెదనని మరి యాకోబు వారితో మాట్లాడటము, ఒక్కొక్క గోత్రం గురించి చక్కగా వివరించి చెప్తున్నట్లుగా వారి యొక్క దీవెన వచనాలు, వారు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నారో వాటిని మరి చెప్తున్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తాము. ఇంకా మనం చూస్తే వారు చెదిరిపోయిన వారుగా ఉన్నారు. మరి కొంత భాగము ఇశ్రాయేలీలు అయిన ఉత్తర భాగాన ఉన్న గోత్రాల్లో చెదిరిపోయినట్లుగా మనం చూస్తాం. రెండుగా ఇడిపోయిన తర్వాత కూడా వారు చెదిరిపోయిన వారుగా కనబడుతున్నారు. లేవి గోత్రం వాళ్ళు మరి వారు ఊళ్ళు ఇశ్రాయేలు గోత్రాలన్నిటి భూభాగాల్లోనూ ఉన్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాం. వీరికి స్వాస్థ్యము లేనట్లుగా మనం చూడవచ్చు. వారికి తమదంటూ ఏది కూడా సొంత ప్రాంతం అంటూ లేదు. ఎందుకంటే ఆ యొక్క 11 గోత్రాల వారి యొక్క ఊర్లను వీరికి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. వీరు అన్ని ప్రాంతాల్లో లేవీలు ఉన్నట్లుగా వాక్య భాగం ద్వారా మనము చూస్తాం. 8వ వచనంలో మనం చూస్తే, యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. చూడండి, యూదాని గురించి యాకోబు మాట్లాడుచున్న మాటలు మనము చూస్తూ ఉన్నాం. యూదా అంటే స్తుతి అని మనకి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి స్తుతి అనగా సాగిలపడేవారుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. యూదా ఇశ్రాయేలీలలో పరిపాలించే గోత్రం అవుతుందని మరి యాకోబు మాట్లాడి దేవుని వాక్కుగా చెప్తున్నట్లు మనం చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే మొదటి దిన వృత్తాంతంలో 5:2లో యూదా తన సహోదరుల కంటే చేయనివాడాయను, అతని నుండి ప్రముఖుడు బయలువెడలును, అయినను జన్మ స్వాతంత్రము యోసేపుదాయెను. అక్కడ రాయబడినట్లుగా యూదా రాజులు యూదా పరిపాలించేవారుగా అవుతారని వ్రాయబడటం మనం చూస్తున్నాం. 9 యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి. సింహం వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకుని పండుకొనెను.
పండుకొనెను, అతని లేపువాడెవడు అని ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. సింహం పిల్లగా యూదా గోత్రాన్ని మరి యాకోబు చెబుతూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. యూదా గోత్రములో పుట్టిన యేసు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యూదా గోత్రపు సింహముగా వారిలో నుండి యూదా గోత్రములో నుండి వస్తారని మరి యాకోబు చెప్పటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రకటన గ్రంథం 5:5లో మనం చూస్తే, ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదుకు సిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును ఇప్పటికే జయము పొందినని నాతో చెప్పెను. ఆ వాక్య ప్రకారం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యూదాగోత్రములో నుండి వస్తారని మనము చూస్తూ ఉన్నాం. మరి ఇంకా మనం చూస్తే సంఖ్యాకాండం 24:9లో కూడా ఈ విషయాన్ని వ్రాయబడినట్లుగా మనం చూడవచ్చు. సింహం వలెను ఆడు సింహం వలెను అతడు కృంగి పండుకొనెను, అతనిని లేపువాడెవడు? నిన్ను దీవించువాడు దీవింపబడును, నిన్ను శపించువాడు శపింపబడును. చూడండి, ఎలాంటి దీవెన యూదా గోత్రానికి వస్తూ ఉందో మనము చూడవచ్చు. రాజులు ఆ గోత్రములో నుంచి వస్తారని, ఆగ యూదా గోత్రములో నుంచి యూదా గోత్రపు సింహము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వస్తారని ఇక్కడ మనము వాక్య భాగం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. 10వ వచనములో, షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండం తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండం తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందరు. చూడండి, షిలోహు అన్న పదము హిబ్రూ పదంగా మనము చూడవచ్చు. ఇంకా మనకి ఈ యొక్క పదానికి అర్థం అనేది ఇంకా పూర్తిగా వ్యాఖ్యానించలేదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వ్యాఖ్యానించినట్లుగా మనము చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే రాజదండము ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చెందుతుందని, ఆయన ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు, యూదుల రాజు ఆయనే అని రాయబడటం మనము మత్తయి సువార్తలో చూస్తూ ఉన్నాం. అలాంటి ప్రభువు మరి రానున్న కాలంలో ఆయన అన్ని దేశాలను మరి ఏలుతాడని, ప్రజలు ఆయన పట్ల విధేయత చూపుతారని ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. రారాజుగా, ప్రభువుల ప్రభువుగా, రాజుల రాజుగా, యూదుల రాజుగా ఆయన మరి యూదా గోత్రములో పుట్టినప్పుడు ఆయనను వారు గమనించలేని వారుగా ఉన్నప్పటికీ కూడా రెండవ రాకడలో ఆయనను మరి ఈ భూమి మీద తన రాజ్యాన్ని స్థిరపరుస్తారని మనము చూడవచ్చు. షిలోహు అంటే బహుశా నెమ్మది, విశ్రాంతి కావచ్చు, ఇంకా రాజదండం కావచ్చు అని ఈ 12 గోత్రాలను ఏలిన దావీదు, సొలొమోను, యూదా రాజ్యాలని ఏలిన రాజులంతా కూడా యూదా గోత్రం నుంచే వచ్చారని మనము చూడవచ్చు. తన యొక్క మరి మానవ అవతారములో మరి యూదా గోత్రములో నుంచి రావటానికి దేవుడు ఎన్నుకున్నట్లుగా మనము చూడవచ్చును. ఇంకా మనం చూసినట్లయితే ఆయన మరి యేసు ప్రభు యూదా గోత్రములో నుంచి రావటం అనేది మనము చూస్తున్నాం. 11, 12 వచనాలు మనం చూస్తే, ద్రాక్షావల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలు, ద్రాక్షల రక్తములో తన వస్త్రమును ఉదుకును. చూడండి, స్థిరపడిన చోట్ల సౌభాగ్యాలన్నీ కూడా ఈ వచనాల్లో కనిపిస్తున్నట్లుగా, సూచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. రాబో రారాజైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చేస్తున్న పనులు ఇక్కడ మనకి కనబడుతున్నట్లుగా చూడవచ్చు. 12, 13 వచనాల్లో అతని కన్నులు ద్రాక్షారసం చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును. జెబూలూను సముద్రపు రేవున నివసించెను. అతడు ఓడలకు రేవుగా ఉండును. అతని పొలిమేర సీదోను వరకు ఉండును. జెబూలూను గోత్రము ఇశ్రాయేలు ఉత్తర భాగాన సీదోను దగ్గర సముద్ర తీరానికి సమీపంలో ఉన్నట్లుగా మనము చూడవచ్చు. ఇందువల్ల సముద్ర వాణిజ్యం మూలంగా ధనాభివృద్ధి చెందటానికి వీలున్నట్లుగా ఈ జెబూలూనుకు మనము చూస్తూ ఉన్నాం. జెబూలూను యొక్క మరి పరిస్థితి మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండ 33లో 18, 19లో వ్రాయబడటం మనం చూస్తాం. జెబూలూను గురించి ఇట్లే నేను, జెబూలూను నీవు బయలు వెళ్ళు స్థలమందు సంతోషించుము, ఇశ్శాఖారు నీ గుడారముల యందు సంతోషించుము. వారు జనములను కొండకు పిలిచిరి, అక్కడ నీతి బలులు నర్పింతురు. వారు సముద్రముల సమృద్ధిని, ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు అని ఇక్కడ వ్రాయబడటం మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా జెబూలూను గోత్రమును గురించి మరి వ్రాయబడటం, యాకోబు గారు మాట్లాడటం కూడా మనము చూస్తున్నాం. 14వ వచనంలో ఇశ్శాఖారు రెండు దడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధబము. ఇశ్శాఖారు యొక్క గోత్రాన్ని గురించి భవిష్యత్తులో జరగబోయేదాన్ని యాకోబు ఏ విధంగానూ సూచించటం లేదని కూడా మనము గొప్ప భవిష్యత్తు ఏది కూడా మరి ఈ యొక్క ఇశ్శాఖారుకి లేనట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. కానాన్లో మరి ఆహ్లాదకరమైన ప్రాంతంలో జీవించటం కోసం వీరు తమ స్వేచ్ఛను వదులుకునేందుకు సిద్ధపడినట్లుగా కూడా మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఇంకా 15వ వచనంలో అతడు విశ్రాంతి మంచిదగుటయు ఆ భూమి రమ్యమైనదగుటయు చూచెను గనుక అతడు మోయటకు భుజము వంచుకుని వెట్టి చేయు దాసుడగును. దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయము తీర్చును. చూడండి, ఇక్కడ మనం చూస్తే దానుకు తీర్పు తీర్చటం అనేది లేదా న్యాయం చేయటం అనేది మరి ఈ గోత్రము ఘోరంగా న్యాయం తీర్చటంలో, తీర్పు తీర్చటంలో ఘోరంగా మరి విఫలం చెందినట్లుగా చూడవచ్చు. ఈ జాతి న్యాయం మాట అటుంచితే వారు పామై కాటేసినదిగా వీరు తయారైనట్లు చూడవచ్చు. ఎందుకంటే మనం చూస్తే న్యాయాధిపతులు చూసినట్లయితే 18వ అధ్యాయంలో ఈ గోత్రం గురించి వ్రాయబడటం మనము చూస్తాము. వారు దానీయులు ఎలా ఉన్నారో ఇక్కడ వ్రాయబడటం మనం చూస్తాం. 1వ వచనంలో ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, మరియు ఇశ్రాయేలీయుల గోత్రములు ఆ దినము వరకు దానీయులు స్వాస్థ్యం పొంది ఉండలేదు గనుక ఆ కాలమున తాము నివసించుటకు తమకు స్వాస్థ్యము ఎదుర్కొనుటకై వారు బయలుదేరి ఉండిరి. ఆ దేశ సంచారం చేసి దానిని పరిశోధించుటకై దానీయులు తమ వంశస్థులందరిలో నుండి పరాక్రమవంతులైన 5 మనుషులను జొరియా నుండి ఎస్తాయోలు నుండి పంపి, మీరు వెళ్ళి దేశమును పరిశోధించుడని వారితో చెప్పెను. చూడండి, ఈ రీతిగా ఈ యొక్క దానీయులకి ఎలాంటి మరి స్వాస్థ్యము లేనట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. న్యాయాధిపతులు 18వ అధ్యాయంలో 1 నుంచి 31 వచనాల వరకు చూస్తే దాని యొక్క పరిస్థితి మనకి తెలుస్తూ ఉంటుంది. 17వ వచనంలో దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును, అది గుర్రపు మడిమెలు కరుచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. 18 యెహోవాని రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను. 19 భటుల గుంపు గాదును కొట్టును, అతడు మడిమెను కొట్టును. చూడండి, గాదు గోత్రము యోర్దానుకు తూర్పుగా ఇశ్రాయేలు ముఖ్య ప్రాంతానికి ఎడముగా స్థిరపడటం అనేది జరిగింది. అయితే సరిహద్దుల నుండి వచ్చే శత్రువుల దాడులకు అది చాలా అందుబాటులో ఉన్నట్లుగా ఆ ప్రాంతాన్ని మనము చూడవచ్చు. ఇంకా 20వ వచనములో ఆషేరు నద్ద శ్రేష్టమైన ఆహారం కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. చూడండి, ఈ గోత్రము ఇశ్రాయేలు తీర ప్రాంతాల్లో సారవంతమైన భూముల్లో మరి స్థిరపడినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. 21వ వచనములో నప్తాలి విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. చూడండి, నప్తాలి యొక్క వంశం గోత్రం గురించి ఇక్కడ వ్రాయబడటం చూస్తున్నాం. ఈ గోత్రము గలిలీ సరస్సు చుట్టూ కూడా దానికి ఉత్తరాన ఉన్న కొండసీమల్లో స్థిరపడినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తాం. ఈ వచనాన్ని బట్టి మరి జీవిత విధానం స్వతంత్రంగా చక్కగా ఆరోగ్యకరంగా ఉందని కూడా తెలుస్తూ ఉంది. ఎందుకనంటే విడుదల పొందిన అని మాట ఇక్కడ మనము చూడవచ్చు. విడువబడిన లేడీ అని మనం చూస్తున్నాం. కాబట్టి అనే మాట వారిని చెర నుండి విడిపించే సమయాన్ని సూచిస్తున్నట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూడవచ్చు. న్యాయాధిపతుల్లో ఆ విషయాన్ని మనము చూడవచ్చండి.
న్యాయాధిపతులు 4:1-1 ఈ యొక్క వంశం గురించి వ్రాయబడటం అనేది మనము వాక్య భాగంలో చూడవచ్చండి. ఇంకా మనం చూసినట్లయితే 22వ వచనంలో యోసేపు ఫలించెడు కొమ్మ, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. చూడండి, యాకోబుకి ప్రియమైన కుమారుడిగా మరి యోసేపు కనబడుతున్నాడు. ఎక్కువ శ్రేష్టమైన దీవెనలు ఈ యొక్క యోసేపుకు కలిగినట్లుగా మనము చూడవచ్చు. ఎందుకంటే యాకోబు కొడుకులందరిలోకి ఇతడంటే యాకోబుకి ఎంతో ఇష్టం. ఇతడు యోగ్యుడిగా ఉన్నాడు. తన కుమారులందరికంటే కూడా యోసేపు యోగ్యుడిగా ఉన్నట్లు మనము చూస్తాం. ఎందుకు యోసేపు యోగ్యుడిగా ఉన్నాడంటే దేవునికి యొక్క తోడు మరి యోసేపుకున్నట్లుగా అతడు పడిన శ్రమలన్నింటిలో కూడా అతడు తప్పిపోకుండా ఉన్నాడు గనుక అతడు యోగ్యుడిగా యాకోబు ఎంచినట్లు మనము చూడవచ్చు. ఇక్కడ యాకోబు సరిగా ఆలోచించి మరి దేవుడే చెప్తున్నట్లుగా ఉన్నది. యోసేపు ఇద్దరు కొడుకుల సంతానమైన గోత్రాలు మనష్షే, ఎఫ్రాయిం ఇద్దరు కూడా అర్ధగోత్రాలను తీసుకున్నట్లుగా చూస్తున్నాము. కనాను దేశంలో మనష్షే కొంత భాగాన్ని, అత్యంత ఫలభరితమైన భూములను పొందినట్లుగా చూస్తాము. దాదాపు మరి 3 శతాబ్దాల పాటు ఎఫ్రాయిం ఇస్రాయేల్ గోత్రాలన్నిటిలోకి ప్రధాన గోత్రముగా పిలువబడటం చూస్తాము. ఈ గోత్రము యొక్క సంపదల గురించి వ్రాయబడటం హోషేయలో మనము ఈ యొక్క ఎఫ్రాయిము గోత్రములో మరి హోషేయ గ్రంథములో 12 అధ్యాయములో రాయబడి ఉండటం మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే యోసేపు తన అన్నల చేతిలోను ఈజిప్టులోను అనుభవించిన కష్టాలను చెప్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా మనం చూస్తే ఆసక్తికరమైన విషయాలు ఎన్నో ఈ యొక్క యోసేపు విషయాల్లో ఉన్నట్లుగా మనము చూడవచ్చు. యాకోబు యొక్క పరాక్రమశాలి అంటే యాకోబు యొక్క దేవుడు అని మనము చూడవచ్చు. ఈ దేవుడు ఈ ఇశ్రాయేలు యొక్క ఆధారశిల అని కూడా ఈ యొక్క యాకోబును యోసేపును గురించి వ్రాయబడటం మనం చూస్తున్నాం. 23, 24, 25, 26 వచనాల్లో చూస్తే విలుకాండ్రు అతన్ని వేధించిరి, వారు బాణములను వేసి అతన్ని హింసించిరి. యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని విల్లు బలమైన దగును. ఇశ్రాయేలీయులకు బండయు మేపెడివాడును ఆయనే. నీకు సహాయం చేయని తండ్రి దేవుని వలనను పైనుండి మిట్టి దీవెనలతోనూ క్రింది దాగియున్న అగాధ జలముల దీవెనలతోనూ స్థానముల దీవెనలతోనూ గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. 26 వచనము, నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనలపైని శిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును. అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడి నెత్తి మీదను ఉండును. 27. ఈ రీతిగా యోసేపుకు అనేక దీవెనలు వచ్చినట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. చివరిగా బెన్యామీను గురించి రాయబడటము 27వ వచనంలో చూస్తాము. బెన్యామీను చీల్చినట్టు తోడేలు, అతడు ఉదయమందు ఎరను తిని అస్తమయమందు దోపుడు సొమ్ము పంచుకొనెనని రాయబడటం చూస్తున్నాం. తర్వాత కాలంలో బెన్యామీను పరాక్రమం గల కార్యసాధకమైన గోత్రంగా మనకి న్యాయాధిపతులు 19 నుంచి 21 అధ్యాయాల్లో మనకి కనబడుతూ ఉంటుంది. ఇంకా మనం చూస్తే కీర్తనలో కూడా ఈ యొక్క బెన్యామీను గోత్రం గురించి రాయబడటం మనం చూస్తాం. కీర్తన 68:27 చరణంలో మనం చూస్తే కనిష్ఠుడగు బెన్యామీను అను వారి ఏలిక అచటనున్నాడు, యూదా అధిపతుల పరివారం అచ్చటనున్నది, జెబూలూను అధిపతులను నప్తాలి అధిపతులను ఉన్నారు అని అక్కడ రాయబడటం మనము చూస్తున్నాం. ఇశ్రాయేలు మొదటి రాజు సౌలు, వీరిద్దరూ కూడా తోడేలు లాంటి వారని మనము చూడవచ్చు. ఎందుకంటే ఇశ్రాయేలీల మొట్టమొదటి రాజుగా సౌలు రాజు బెన్యామీను గోత్రములో నుంచి రావటం మనము వాక్య భాగంలో చూస్తాం. వీరు బెన్యామీను గోత్రం వారుగా ఉన్నారు. ఇంకంతేకాకుండా వీరు ఎలాంటి వారు అంటే తోడేలు లాంటి వారని ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తాం. ఇంకా ఈ గోత్రములో ఇంకా వచ్చిన వారు ఎవరంటే క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే పౌలు గారు కూడా సౌలుగా, తారస్వాడైన సౌలు పౌలుగా పిలువబడటం మనం చూస్తాం. ఇతడు కూడా మరి మరొక తోడేలుగా మనము చూడవచ్చని, ఈ నిజంగా వీరు చీల్చెడు వారుగా ఉంటారని రాయబడటం మనం చూస్తున్నాం. 28, 29 వచనాల్లో ఇవన్నీ ఇశ్రాయేలు 12 గోత్రములు వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇదే, ఎవరి దీవెన చొప్పున వారిని దీవించెను. చూడండి, 12 గోత్రాల వారిని యాకోబు మరి తన కుమారుల యొక్క లక్షణాలను, ఆ గోత్రాల వారి చరిత్రలకు ఏవేవి దీవెనలు వస్తాయో సరిపోతాయో ఆ రీతిగా మరి వారు ఒక ప్రవక్తలాగా దేవుని నుంచి జ్ఞానం పొంది వాటిని భవిష్యత్తులో జరగబోయే వాటిని పలకటం అనేది జరిగినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. 29, 30, 31, 32, 33 వచనాల్లో చివరి వరకు మనం చూస్తే తరువాత అతడు వారికి ఆజ్ఞాపించుచు ఇట్లనెను, నేను నా స్వజనుల యొద్దకు చేర్చబడుచున్నాను అని రాయబడటం మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండంలో చూస్తాము, అపోస్తల కార్యంలో కూడా మనము ఈ విషయాన్ని చూస్తూ ఉంటాం. షెకెములోని హమోరు కుమారుల యొద్ద అబ్రహాము వెల ఇచ్చి కొనిన సమాధిలో ఉంచబడటం అనేది యోసేపు గురించి మనము చూస్తూ ఉన్నాం. అదే రీతిగా మనం చూస్తే ఇంకా మనం చూసినట్లయితే అక్కడనే వారు అబ్రహామును పాతిపెట్టినట్లుగా, అలాగే మరి అతని భార్య అయిన శారాను కూడా ఎక్కడని మనం చూస్తే 30వ వచనంలో హిత్తీయుడైన ఎఫ్రోను భూమి అందున్న గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతిపెట్టుడని యాకోబు మరి ఇశ్రాయేలీలకు చెప్తున్నట్లుగా, యోసేపుకు చెప్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఆ గుహ కనాను దేశమందలి మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలములో ఉన్నది. అబ్రహాము దానిని ఆ పొలమును హిత్తీయుడగు ఎఫ్రోను యొద్ద శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనెను. అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన శారాను పాతిపెట్టిరి. అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన రిబ్కాను కూడా పాతిపెట్టిరి. అక్కడనే నేనును లేయాను పాతిపెట్టి తిని. ఆ పొలమును అందులోనున్న గుహయు హేతు కుమారుల యొద్ద కొనబడినదనెను. యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచం మీద తన కాళ్ళు ముడుచుకుని ప్రాణం విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. చూడండి, తన స్వజనుల యొద్దకు చేర్చబడటం అనేది ఇక్కడ యాకోబును గురించి చూస్తూ ఉన్నాం. మరి అపోస్తల కార్యములు 7:15లో మనం చూస్తే యాకోబు ఐగుప్తునకు వెళ్ళెను. అక్కడ అతడును మన పితరులను చనిపోయి అక్కడ నుండి షెకెమునకు తేబడెను. చూడండి, తన యొక్క చివరి కోరిక తన యొక్క కుమారులకు విన్నవించుకుంటూ యోసేపు దగ్గర మాట తీసుకుని అతడు ప్రాణం విడిచి తన యొక్క స్వజనుల యొద్దకు చేర్చబడెను అని వ్రాయబడటం మనం చూస్తున్నాం. చివరికి ఎలాంటి వారైనా ఎంతటి వారైనా కూడా మరణాన్ని ఆహ్వానించవలసిన వారే కాబట్టి ప్రశాంతముగా విశ్రాంతి తీసుకోవటానికి మరి యాకోబు సిద్ధపడినట్లుగా మనం చూస్తున్నాం. అతను చనిపోయిన తర్వాత దేవుడు తనను చూసుకుంటాడని మరి విశ్వసించినట్లుగా కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా తన మరణము తన ప్రియమైన వారికి తిరిగి కలుస్తానని అతడు చెప్తున్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారు తన స్వజనుల యొద్దకు అతడు చేర్చబడటం అనేది మనము చూస్తున్నాం. మనం దేవుని విశ్వసించినంతకాలం మన మరణానికి భయపడవలసిన అవసరం లేదు. మరియు మన పిల్లలకు మంచి వారసత్వాన్ని మనం వదిలి వెళ్ళాలని ఇక్కడ యాకోబు ద్వారా మనము నేర్చుకుంటున్నాం. మనము మరణం కొరకు భయపడకుండా మనం ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన బిడ్డలకు పరిచయం చేసి వారిని కూడా ప్రభువులోనికి నడిపించి వారిని మరి దేవుని యొద్దకు నడిపించటానికి మనం మన పిల్లలకి మంచి వారసత్వాన్ని అందించాలని యాకోబు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలనైనా. యాకోబు తన కుమారులను నాయన భవిష్యత్తులో జరగబోయే వాటిని తెలియపరుస్తూ వారికి దీవెనలు ఇస్తూ ఉన్నారు ప్రభా. మేము కూడా మా బిడ్డలను దీవించడానికి మీ సహాయం అనుగ్రహించండి నాయన. మా బిడ్డలు నాయన ప్రభ అయినా యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి మీ సన్నిధిలో చివరి వరకు నమ్మకముగా యథార్థంగా ఉండటానికి మా బిడ్డలను బలపరచమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. ఆమేన్.